Good morning everyone. So మీరు ఎప్పుడైనా సరే మతిమరుపు ఉండొచ్చు కానీ మతిమరుపు ఉండకూడదు. మతిమరుపు ఉంటే చాలా ప్రమాదం అని ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను మార్నింగ్ గ్రౌండ్ కోసం వస్తే పుల్లాచెరువు పార్క్కి, సో ఇక్కడ ఎవరో బండి పెట్టేసి కంగారులో ఏం చేశారంటే తాళం వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇది చాలా ప్రమాదం, మనం చూడొచ్చు. సో మనం హ్యాండ్ లాక్ వేసి ఈ దగ్గరలో ఒక షాప్ ఉంది, వాళ్ళకి ఇద్దాం. జెడ్ఎంఆర్ బండిది, ZMR are Hero Honda R అని ఉంది. సో ఇప్పుడు ఈ బండిని తాళం తీసుకెళ్ళి మనం షాప్లో ఉన్నటువంటి అమ్మాయికి ఇద్దాం. సో వాళ్ళకి ఇచ్చిందని చెప్పి కొంచెం ఆ బండి చూపించాను కదండి, ఆ బండి వాళ్ళకి ఇచ్చేయండి. ఓకే, వచ్చిన తర్వాత. Okay, bye. So ఎప్పుడైనా సరే మతిమరుపు ఉంటే చాలా ప్రమాదం. సో వేరే వాళ్ళు ఎవరైనా సరే, వేరే ఎవరైనా సరే కొంతమంది ఏం చేస్తారంటే బండి కనిపించింది కదా అని చెప్పి అది తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎలాగో తాళం కూడా పెట్టుంది. సో ఎవరైనా సరే వాళ్ళకి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ తనకు చెప్పాను, ఇస్తానని చెప్పింది. సో మీరు కూడా ఎప్పుడైనా సరే కుదిరితే ఎవరికైనా హెల్ప్ చేయండి. Okay, thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.